తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామ బైపాస్ కాలనీలో ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు మోపూరి శ్రీనివాస్ కిరణ్, మోపూరి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆయనకు ఘన స్వాగతం లభించింది. మహిళలు పూలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. నియోజకవర్గ తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు పార్టీలో చేరిన వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ఈ ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో ఓట్ల ద్వారా తగిన బుద్ధి చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ అందరి ముందు
Okay thank you. Bypass colony తప్పకుండా మీ పనులు చేసి పెడతాం.
ఇల్లు చేసుకోవడం జరిగింది. దాన్ని డెవలప్ చేయడం చేయడం కూడా గతంలో మేము చేసాం. రాజుగారి ద్వారా మీకు రెండు వేల పద్నాలుగులో కొన్ని రోడ్లు అవి చేసాం. ట్యాంక్ కూడా కొంతవరకు కట్టాం. అలాగే ఏ పని ఉన్నా సరే రాజుగారి ద్వారా, ప్రభుత్వం ద్వారా జరిగే పనులు రాజుగారు చేస్తారు. వ్యక్తిగతంగా ఏ పనులు నేను చేస్తాను. మేము అందరం ఉన్నాం, మేము అందరం కలిసాం. ఇప్పుడు మీకు అన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. మీ ఏ పని ఉన్నా సరే నన్ను కలవండి, రాజుగారి దగ్గర తీసుకెళ్ళి మీకు అన్ని పనులు చేయిస్తాను. మీరు ఏం ఆందోళన పడక్కర్లేదు. వచ్చేది మన ప్రభుత్వమే. అన్ని విషయాల్లో కూడా మనం అందరం కూడా ఆందోళన పడకుండా అందుబాటులో ఉండి రాజుగారికి ప్రతి ఒక్క ఓటు, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు చేయించి నెగ్గించాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు చాలా సంతోషం మీ అందరినీ ఈ విధంగా కలవటం. మరి వచ్చే ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ మూడు అభ్యర్థులుగా, నేను ఎమ్మెల్యేగా, బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా పోటీ చేస్తాం. మన నియోజకవర్గం నుంచి అమలాపురం పార్లమెంట్కి బాలయోగి గారు అబ్బాయి పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ ఆశీస్సులు మాకు ఇవ్వాలి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా మీ అందరూ మాకు ఓట్లేసి అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా ఆ రోజు మన సర్పంచ్గా కిరణ్ గారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ గ్రామంలో మరి వాటర్ ట్యాంక్ కట్టారు సర్పంచ్ గారు. అదేవిధంగా రోడ్లు వేసాం. మరి లాస్ట్లో వచ్చిన గ్రావెల్ రోడ్లు కూడా వేయడం జరిగింది. మంచినీళ్ళు కూడా మరి అప్పుడు నాయుడు గారు ఎప్పటికప్పుడు మీ గ్రామస్తులందరికీ మంచినీళ్ళు పాపం అన్నట్టు ఆయన నాయుడు గారు అంత కష్టపడి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి రోజు కూడా టచ్లో ఉండేవారు. నాకు మంచినీళ్ళ సమస్య ఎక్కడ ఉంటే అదేవిధంగా కిరణ్ గారు కూడా చేసేవారు. కాబట్టి మీ అందరికీ తెలుసు పనిచేసే ప్రభుత్వం ఉంది. ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అరాచకాలు తప్ప ఎక్కడ, వాళ్ళు దోపిడీ ప్రభుత్వం తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి, రాష్ట్రంలో అభివృద్ధి లేదు, మనకు అభివృద్ధి లేదు.
తప్పనిగా మీరు ఏదైతే రోడ్డు సమస్య చెప్పారు, డ్రైనేజ్ సమస్య చెప్పారు, తప్పనిసరిగా అన్నీ కూడా పరిష్కారం చేస్తాం. మంచినీళ్ళు కూడా ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఆ పైప్ లైన్ కూడా పాడు చేశారని చెప్పి సోదరులు అందరూ కూడా చెప్పారు కాబట్టి తప్పనిసరిగా మీ గ్రామంలో మరి మన కిరణ్ గారు ఉంటారు, నాగేశ్వరరావు గారు, పెద్దలు అందరూ ఉన్నారు, పెద్దలు అందరూ ఉన్నారు. మన వెంకటేశ్వరరావు కానీ, హనుమంతరావు కానీ, సూర్యరావు కానీ పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ మీ గ్రామంలో ఏ సమస్య వచ్చినా మా దృష్టికి పరిష్కారం చేస్తాం. మరి కమ్యూనిటీ హాల్ అయ్యి అడిగారు కాబట్టి ఈసారి ఎస్సీ ఎస్సీలకు కూడా తీవ్రమైన అన్యాయం చేశారు, బీసీలకు కూడా Jaganmohan Reddy S C sub plan, B C sub plan నిధులు కూడా వాడేశారు కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎస్సీలకి బీసీలకి రావాల్సిన నిధులన్నీ కూడా మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పి మేనిఫెస్టో కూడా బ్రహ్మాండమైన మేనిఫెస్టో పెట్టారు. మీ అందరూ చూసి మీ అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం, మరి ఇంటింటికి చదువుకున్న వాళ్ళందరికీ పదిహేను వేలు ఇవ్వటం, నెలకి పదిహేను వందలు పద్దెనిమిది సంవత్సరాల అందరికీ ఇవ్వటం, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, మరి పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇవ్వటం, చంద్రన్న బీమా, మరి అదేవిధంగా మరి యాభై సంవత్సరాలకే బీసీలు అందరికీ కూడా పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందరికీ, బీసీ ఎస్సీ వాళ్ళందరికీ కూడా నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు.
యాభై ఏళ్ళ పెన్షన్, యాభై ఏళ్ళ పెన్షన్ ఎస్సీలు అందరికీ వికలాంగులకి ఆరు వేలు.
ఏమో రెట్టింపు సంక్షేమాన్ని మన ప్రభుత్వం ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి కేవలం ఈ సంక్షేమాన్ని ముసుగులో ఈ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ దోసుకున్నాడు తప్ప పిల్లలకి ఎక్కడ ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇవాళ గంజాయి విచ్చలవిడిగా వ్యాపారం చేసే పరిస్థితి ప్రభుత్వం ఉందంటే మీ అందరూ కూడా అర్థం చేసుకుని మరి పనిచేసే ప్రభుత్వం మీకు అందుబాటులో ఉండే వ్యక్తులు మేము తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఈరోజు మీ అందరూ ఒక కలిసి జాయిన్ అవుతూ ఉంటాం, చాలా సంతోషం. అదేవిధంగా నిన్న మరి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఏది ఒక తట్టమట్టి కూడా వేయలేదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మరి తప్పనిసరిగా మీకున్న రోడ్లన్నీ పూర్తి చేసి బాధ్యత మేము తీసుకుంటాం, డ్రైన్లన్నీ కట్టే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి ఆల్రెడీ ట్యాంక్ ఉంది కాబట్టి మీకు పైప్ లైన్ కూడా సరి చేయించి అందరికీ కూడా మంచినీళ్ళు ఇస్తా ఉన్నాం. మీ అందరూ కూడా మరి పెద్ద మనసుతో రెండు రోడ్లు కూడా సైకిల్ గుర్తు కూడా ఆశీర్వదించండి. మీకు అండగా గ్రామస్తులు పెద్దలు అందరూ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా ఏ సమస్య ఉన్నా మన గ్రామస్తులు దృష్టిలో పెడితే తప్పకుండా పరిష్కారం చేస్తాం. మరి ఇప్పటికే చాలా కాలం షెడ్యూల్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు జాయినింగ్ వాళ్ళు అందరినీ ముందుకు వెళ్ళాలి.